Hi friends, welcome back to my YouTube channel Siva Nandhu Vlogs. మీరైతే బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను ఏ వీడియోస్ పెట్టినా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తుందన్నమాట. సో ఈరోజు అయితే వెరైటీ వంట అయితే ట్రై చేస్తున్నాను అనమాట. అది చేయాలని లేదు, కానీ మా ఆయన తెచ్చారనమాట.
నాకు
ఇక చేయక తప్పదు కదా, ఇక ఆయన అడిగారు అనేసి చేస్తున్నాను అనమాట. అదేంటక్క చికెనేగా చూపిస్తున్నావు, మళ్ళీ ఇంకా కొత్తగా ఏం చేస్తున్నావు, ఇందులో ఏమన్నా వేస్తున్నావా అని మీకు డౌట్ అయితే రావచ్చు. అవునండి, వేస్తున్నాను. అదేంటంటే వంకాయ అనమాట. చికెన్లో వంకాయ అంట.
ఏంటో
మా ఆయనకి ఎక్కలేని కొత్త కొత్త వంటలన్నీ గుర్తుకొస్తుంటాయి.
ఇక వీళ్ళు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఇక వాళ్ళ అమ్మమ్మ అంట మంచిగా వంటలు చేసి పెట్టేదంట. ఎప్పుడూ ఆ మాటే చెప్తుంటాడు. నేను ఏదన్నా కూర చేశాను అనుకోండి, అది నచ్చకపోతే ఇక ఆ మాటే ఎత్తుకొస్తా ఉంటాడు అనమాట నా దగ్గరికి. ఇక నాన్ వెజ్ అప్పుడైతే ఇక వాళ్ళ అమ్మకి చెప్తాడనమాట. ఇక మటను, ఫిష్ అవి అవి తెచ్చాడు అనుకోండి, వాళ్ళ అమ్మకే ఇస్తారు ఆ రోజు ఛాన్స్. నేను వండుతానంటే ముందలే దడుచుకొని పారిపోతాడనమాట. అంటే రెగ్యులర్గా నేనే చేస్తాను కదా. సో ఇక ఆ రోజైనా మంచిగా తినాలనిపిస్తుందంట, అందుకని ఇక వాళ్ళ అమ్మతోనే చేపిస్తాడు. ఇక కూర ఒకటేగా ఉండేది, ఇక సర్లే ఇక ఒక్కరోజు వాళ్ళకి నచ్చినట్టు వండుకొని అని ఇక నేను మెదలకుండా ఉంటాను అనమాట. మళ్ళీ ఏం ఎరగనట్టు మా ఆయన ముందు నేనేమంటానంటే, ఇక రోజు మీ అమ్మతోనే చేపించుకొని తినొచ్చుగా, నేనెందుకు చేయటం, నేనైతే ఇక నుంచి చేయను అనేసి ఇక ఆ రోజు అలా కోపడినట్టు ఏదో అంటాను అనమాట పైకి అలా. ఇక నాకైతే ఇక అలాంటి ఉద్దేశం అయితే ఏముండదులే, కానీ నార్మల్గా ఆయన అంటాడు కదా, ఏదో ఒక సమాధానం సమాధానం చెప్పాలని నేనైతే మామూలుగా అలా అంటాను. అదేమి లేదే, నువ్వు బాగానే చేస్తావు, ఈ ఒక్కరోజు నీకెందుకులే అంత శ్రమ, మా అమ్మని చేయని అనేసి ఇక మా ఆయన అలా అంటా ఉంటాడనమాట.
నేను ఒక కూరలలో కామన్గా ఒక తప్పు అయితే చేస్తానన్నమాట. అదేంటంటే ఉప్పు మా సరిపడా వేయటం అనేది నాకు రాదనమాట. మ్యాక్సిమం అయితే తక్కువ వేస్తాను కూరలలో. నాకు సరిపడా వేయటం ఎందుకనో ఇప్పటికీ తెలీదు. ఒకవేళ వేసాను అనుకోండి, ఒకవేళ కషం అయితే ఆ కూర మొత్తం వేస్ట్ అయిపోతుంది కదా. అసలుకే మా ఇంట్లో కొంచెం పొదుపు ఎక్కువ. ఇక అలా అని కషం చేశాను అనుకోండి కూరలో, ఇక ఆ రోజంతా తిట్లే, ఎందుకు వచ్చిందిలే అనేసి సాల్ట్ ప్రతి కూరలో నేను తక్కువనే వేస్తాను. ఇక మా ఆయన ఏంటో అసలు ఆ కూరను చూసి ఇట్టే కనిపించే కనిపెట్టేస్తాడనమాట. ఈ కూరకి ఇంత ఉప్పు అయితే సరిపోతుంది అనేసి ఈజీగా చెప్తాడు. ఇక అందుకని ఇక ఏ కూర వండినా కూడా ఇక ఆయన్ని ఉప్పు చూసాకే కూరలో వేస్తానన్నమాట. నేను ఎప్పుడూ అంతే, నాకైతే చూడటం రాదు పెద్దగా. అందుకనే ఆయన ఆయన అన్నం తినేటప్పుడు అన్నంలో కలుపుకొని తింటాడు కదా, సరిపోయింది అంటే వేయను, లేకపోతే ఖచ్చితంగా వేయాల్సి వస్తుంది.
ఇక మా
పెళ్ళైన కొత్తలో నేను చేసిన ఫస్ట్ వంట ఏదైనా ఉందంటే అది పప్పు మాత్రమే. అది ఇప్పుడు చేయటం మంచిగా రాదనుకోండి, ఇక అదేంటో ఎప్పుడన్నా ఒకసారి మంచిగానే వస్తుంది, ఒక్కొక్కసారి ఏంటో పులుపు ఎక్కువ అయిపోతుంది.
నేను మ్యాక్సిమం కారం ఎంత తక్కువ వేస్తాను కదా పిల్లల కోసం, ఇక పులుపు ఎక్కువైపోతుంది అనమాట. నేను పప్పు చేసినప్పుడు ఒక్కొక్క రోజు మా ఆయనకి నచ్చదు.
ఇక అలా ఫస్ట్లో పప్పు అయితే బాగానే వండేసానులే కానీ మిగతా కూరలు ఎలా వండాలో ఏంటో అనే టెన్షన్ అయితే స్టార్ట్ అయిందనమాట నాలో అయితే. ఇక అన్ని కూరగాయలన్నీ కోసుకొని ఒక పక్కన అయితే పెట్టుకునేదాన్ని. ఇక తర్వాత తేపకొకసారి మా అత్తని ఏమెయ్యాలి ఏమెయ్యాలి అని అడిగేదాన్ని. మా అమ్మ పసుపు ఎంత వెయ్యాలి, ఉప్పు ఎంత వెయ్యాలి, కారం ఎంత వెయ్యాలి, ఇవన్నీ ఒక డబ్బాలో అంటే అవన్నీ ఒక మూతలో పోసుకొని వెళ్ళి వెళ్ళి చూపించి ఆమెకు చూపించి అప్పుడు వేసేదాన్ని అనమాట కూరలో. అంటే టెన్షన్ అనమాట, మా అమ్మ కూర ఎలా వస్తుందో ఏంటో, మాడిపోతుందో ఏమో, అంటే సిమ్లో పెట్టు హైలో పెట్టు అనేసి అప్పుడు మా అత్త దగ్గరుండి అలా చూపించేదనమాట. ఇక అలా చెప్పడం వల్ల ఇక అలా వంటలు అయితే నేర్చేసుకున్నాను. ఇక ఇప్పుడు ఏమైనా ఈజీగా తెలిసిపోతున్నాయి. కొత్త కొత్త వంటలు కూడా యూట్యూబ్లో చూసుకొని మనం చేసుకోవచ్చు. ఏమైనా మ్యాక్సిమం నేను చేసే కూరలలో ఒక సెవెంటీ పర్సెంట్ బాగుంటే థర్టీ పర్సెంట్ బాగోవు అనమాట.
ఇక మా అత్తయ్య అయితే ఇంటికి వచ్చేటప్పుడు పైనాపిల్ తెచ్చిందనమాట. ఒక నాలుగు అయితే తెచ్చింది. ఇక అవి అయితే జ్యూస్ చేయమన్నారు. ఇక ఎలాగో చికెన్ అయితే ఉంది కదా, ఇక ఈ జ్యూస్ చేసినా తాగరనేసి చేయకుండా ఫ్రిడ్జ్లో అలానే పెట్టేశాను అనమాట. ఇక మా ఆయన అయితే పాలు కూడా తెమ్మన్నారు. నాకేం తెలుసు చికెన్ తెస్తారని, ఇక అందుకని పాలు కూడా ముందలే చెప్పాను తెమ్మని. ఇక రేపు పొద్దున్న చేసుకోవచ్చులే అనేసి ఇక పైనాపిల్ ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. డోర్ తీస్తే చాలు అబ్బా మంచి స్మెల్ వస్తుంది. అండ్ నాకెందుకో ఈ మధ్య పైనాపిల్ బాగా నచ్చుతుంది. అసలు ఇదివరకు తినేదాన్ని కాదు, ఇప్పుడైతే పైనాపిల్ అయితే ఫేవరెట్ అయిపోయింది అనమాట. చాలా టేస్ట్ కూడా ఉంటున్నాయి.
అమ్మ పైనాపిల్ కోసుకొని తిందామే, కడిగి కోసుకొని తిందాం.
నువ్వు హోంవర్క్ అయిందా?
ఈరోజు మనం తెలుసుకోరా
చికెన్ వంకాయ
అందుట్లో వంకాయ వేస్తుందా?
వేసా.
చిచ్చి నాకు నచ్చదా?
నువ్వు చికెన్ ముక్కలు వాటికి తిను, సరేనా? చికెన్ ముక్కలు వాటికి తిను, వంకాయ తినొద్దులే.
నాకు వంకాయ అంటే నచ్చలేదు.
ఎందుకు ఇష్టం లేదు?
ఏం చెప్తారు చెప్పు. వంకాయలు వేసిన నువ్వు
మరేమయ్యాలి చెప్పు.
వద్దమ్మా.
దిగక ఎత్తుకోలేను నేనక. ఎట్ట వస్తుంది?
తప్పు తప్పు
తప్పు తప్పు వస్తుందా? ఇదిగో ఫస్ట్
ఇది మంచిగా లేదమ్మా.
ఇదిగో నేను చెప్పిన ట్రై అవుతుంది. ఇట్ట జీరో పెట్టాలి ఫస్ట్. ఇట్ట ఇగో ఇట్ట టిక్ ఇవ్వాలి. తర్వాత ఇట్ట గీతని ఇట్ట ఒక సున్నా ఇట్ట ఒక సున్నా. అదిగో చూడు, టీచర్ రాసింది నేను రాసింది ఒకేలాగుంది, అవునా కదా? అటు రాయ్. ఫస్ట్ జీరో పెట్టు.
నేను కిందికి వెళ్ళకుండా జీరో.
పైన టిక్కువు, అడ్డంగా గీతి జీరోకి మధ్యలో, పైన సున్నా కింద సున్నా. అట్లా కాదు మరి, దాన్ని కానివ్వలేదుగా. అట్ట. ఇంక రాయ్, ఇంక అట్టే రాయ్.
సో ఇక వంట ఎంత చేసేసుకున్న తర్వాత ఇక మా పాప నేనైతే స్నానం చేసేసామన్నమాట. ఇక మా వాడైతే స్కూల్ నుంచి రాంగ్లోనే పడుకున్నాడు. ఇక ఎందుకులే పడుకొని వెళ్ళని ఇక వాడిని లేప వాడిని కూడా లేపలేదన్నమాట. ఇక మా పాపకు పెట్టుకుంటా నేను కూడా అయితే తింటున్నాను. కూర విషయానికి వస్తే పర్లేదు అనిపించింది, నాకైతే అంతగా నచ్చలేదు. ఇక తప్పదు కదా, చేసుకున్నందుకు తిన తినాలి ఖచ్చితంగా. ఇక మా వాడికి కూడా లేపైతే ఇక అన్నం పెట్టాలి. మీరు మాత్రం వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.